హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. డ్రైవింగ్ లైసెన్స్ కోసం మన కోదాడ ఆర్టీఓ ఆఫీస్కి వస్తే మూసేసింది. అక్కడ నుంచి వెళ్తున్న దారిలో నాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఓపెన్. అది బయట నుంచి చూసి చాలా ఓల్డ్ టెంపుల్ అనుకున్నా, కానీ అక్కడికి వెళ్తే తెలిసింది అది న్యూగా కన్స్ట్రక్షన్ అవుతుందని. అక్కడ గుడిలో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఎదురుగా ఉన్న శివలింగం చూడడానికి చాలా బాగుంది. గుడి చాలా ప్రశాంతంగా ఉంది. గుడిలో చాలా నాగదేవతకు సంబంధించిన ప్రతిరూపాలైన విగ్రహాలు ఉన్నాయి. బహుశా అక్కడ మొక్కులు తీర్చుకున్న వాళ్ళందరూ అక్కడ పెట్టుంటారు. అక్కడ ఆంజనేయ స్వామి గుడి చుట్టూ పొగ మంచుతో కూడినటువంటి వాతావరణం, చుట్టూ తోటలు, చాలా బాగుంది. అక్కడ ఫంక్షన్స్ చేసుకోవటానికి కూడా పర్మిషన్ ఉంది. అక్కడే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. గుడి లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగపడిగ విగ్రహాలు చాలా బాగున్నాయి. కాకపోతే నేను లోపలికి వెళ్ళాలి అని అనుకోలేదు, లోపలికి వెళ్ళి తీయలేదు. ఇదైతే గుడి ముందర ఉన్నటువంటి శివలింగం చూడడానికి చాలా బాగుంది. అందుకనే కొన్ని మంచి షార్ట్స్ తీసుకున్నా. ఇది కోదాడ ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళే దారిలో రైట్ సైడ్ కనిపించింది నాకు. వీలుంటే ఒకసారి విజిట్.